మా మైలోగాడు ఇంటలేడు, చీపిరి కట్టతో ఆడు ఆడుతూ చీపిరి చూడండి ఎట్లా తీసేస్తున్నాడో. వీడికి కూడా నేను అమ్మమ్మనంట. మా పిల్లలు చెప్తారు, ఇగో అమ్మమ్మ దగ్గర పో అమ్మమ్మ అని. మా రాముడేమో తాత అంట, నేనేమో అమ్మమ్మ అంట.
Milo.
Milo.
అందరికి
Milo, stop.
Stop.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే పిండి వంటలు, మురుకులు, కారపప్పాలు ఇవన్నీ ఉంటాయి కదా.
అమ్మమ్మ మేము కూడా చెప్తాం.
నువ్వు కూడా చెప్తావా? చెప్పు చెప్పు.
చెప్పు తల్లి.
అయితే అన్నీ ఉంటాయి కదా, మనకేమో బద్ధకం, ఏమున్నా ఇన్స్టెంట్గా దబ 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 అయిపోయే వంటలు అయితే చేసేయడం. మామూలుగా ఇయర్లీ చేస్తా ఉన్నా కొన్ని అయినా సరే, ఇయర్ ఏం చేయలే. అందుకే పిల్లల కోసం కొన్ని ఆర్డర్ చేసి కొన్ని తెప్పించిన అనమాట. లక్కీ నాన్న,
దీంతో కూడా తీయచ్చు,
ఇవేమో తెలంగాణ పప్పు చెక్కలు అని ఉండే అందులో.
దీంతో తీయచ్చు,
పట్టుకో తల్లి.
దీంతో తీయచ్చు.
అబ్బా ఇవేం చేసిండు,
పల్లి ఉండదు కదా,
పల్లి పల్లి లడ్డు.
అమ్మ నాకు ఇష్టం లేదు.
అది నాకు ఇష్టం.
ఇది వచ్చేసి బాదుషా,
అమ్మ నాకు ఇష్టం లేదు.
ఇవి తీని వస్తలేదు. ఇవి వచ్చేసి మురుకులు.
మురికి లాగాలి.
ఇవి వచ్చేసి కజ్జికాయలు. ఇవి మురుకులే,
అదే
ఇవి కూడా కజ్జికాయలు. మామూలుగా ఎక్కువ శాతం గవ్వలు, కజ్జికాయలు, మురుకులు,
దీంతో దియ్యి,
Milo
అరిసెలు చేసుకుంటాం కదా.
Milo Milo come come
దీంతో తీయి.
ఇవేమో సకినాలు, తెలంగాణ స్పెషల్ అనమాట సకినాలు ఇవి. ఇవి కానీ పప్పు చెక్కలు, ఇవి కారపప్పులు ఉంటాయి కదా ఇవి.
నా మీద కూర్చుంది. మైలో నా మీద కూర్చుంది.
Milo come come come
No Milo, go there, go to mom.
ఇవి వచ్చేసి అవి
అమ్మకే
రాయలసీమ ఓలిగలు, తెలంగాణ భక్ష్యాలు.
Milo come come.
నాకా
నీకేమి ఇష్టమైతే తింతల్లి.
వద్దు, నాకు
ఇవేమో నువ్వుల అరిసెలు.
నాకు ఇవి రెండు వద్దమ్మమ్మ.
నీకేమి కావాలో అవి తీసుకో. అయితే మీరు ఈ సంక్రాంతికి ఏవే పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. అట్లనే మా పిండి వంటలు ఎట్లా ఉన్నాయో ఏం చేయాలి చెప్తాలే, చెప్పు.
లే.
మా నా మనమరాలు ఏమో మాట్లాడతా అంట. లక్కీ నాన్న మాట్లాడు. సంక్రాంతి విష్ చేయండి.
చెప్పు తల్లి,
హ్యాపీ సంక్రాంతి. అన్నయ్య అన్నయ్య అన్నయ్య
Happy Sankranti guys.
అక్కడ చూస్తూ చెప్పు,
గాయస్
చెప్పు నాన్న, ఏం కాదు లక్కీ.
అక్కడ చూస్తూ చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
ఫ్రెండ్స్.
మీ నాన్నమ్మ చెప్పు అట్లనే. హ్యాపీ సంక్రాంతి పిన్ని, మా పంది పిన్ని. మీరందరూ ఎవరెవరు ఏమేమో అంటారు కదా.
మేమేమైనా అనుకుంటాం, మాకు అట్లా అనమాట. మా అమ్మలాగా, మా అమ్మ తర్వాత కదా.
ఏమంది మేడం?
మైలో.
మేలో.
పెట్టకు.
పెట్టను.
గుచ్చుకుంటుంది.
మధ్యాహ్నం ఫుల్గా తిని నిజంగా ఎగటైపోయింది, తినలేకపోతున్నా.
అరే.
అయితే ఇవి అనమాట పిండి వంటలు. పిల్లల కోసం చేయలేకపోయినా, వండలేకపోయినా.
అబ్బా అబ్బా. అమ్మకి ఇది వద్దు, నాకు ఇష్టం. అమ్మమ్మ, స్టిక్కర్స్ ఎట్లా తీయాలంటే దీంతో తీయి.
అమ్మమ్మ ఇటు పెట్టినా, ఇటు పెడతలే. మా అమ్మమ్మ మా అమ్మమ్మ మా కోసం ఇది తెప్పించిందని చెప్పు.
అమ్మమ్మ, మా అమ్మమ్మ మాకు దీంతో తెచ్చింది.
స్టిక్కర్స్ దీంతో తీయి, ఓకేనా?
ఉమ్.
స్టిక్కర్
అమ్మమ్మ
అది పడిపోతుందా?
అమ్మమ్మ, టవర్ ఎందుకు కట్టినా?
ఆ?
టవర్ కట్టినా నువ్వు.
పడిపోతుంది.
మళ్ళీ
వాటర్ కావాలి నాన్న, తెలియాలి కదా నాన్న మన వాళ్ళకి.
కానీ ఎందుకు లైన్ లైన్ గా?
అది.
లేకపోతే నేను గుచ్చేస్తా.